నమస్తే, welcome to Ratnanjali. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్గా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన ఆస్ట్రాలజర్ అండ్ జెమాలజిస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనం ఎపిసోడ్ రిలీజ్ చేసే కొద్ది రెస్పాన్స్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకరు ఒక వ్యక్తి ఏమన్నారంటే, తను తెలియక కార్ పర్చేస్ చేశారు, బట్ అది వేసుకెళ్ళిన ప్రతిసారి కార్కి ఏదో ఒకటి అవ్వడం, నాకు ఏదో ఒకటి అవ్వడం జరుగుతుంది, ఎందుకు అనేది ఇప్పటివరకు నాకు తెలియదు, ఈ వీడియోతో నాకు ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పి మీకు thanks చెప్పమని చెప్పారు. అండ్ సెకండరీ నెక్స్ట్ కాలర్ వచ్చేసి గచ్చకాయ కలర్ గురించి ఆయన ప్రస్తావించారు. సో ఈ కలర్ అంటే నాకు ఇష్టం, సో ఎవరు ఎలా దీన్ని బిలీవ్ చేస్తారు, అంటే ఎవరికి ఇది సూట్ అవుతుంది అని చెప్పేసి ఆయన అడిగారు. సో ఈ వీడియోలో మాకు ఈ గచ్చకాయ రంగు గురించి చెప్తారా?
ఓకే, గచ్చకాయ కలర్ అంటే పెద్దగా ఏం లేదమ్మా. అది అంటే గచ్చకాయ అనే ప్రొనౌన్సియేషన్ పలుకుతానేమో బూడిద రంగులో మిల్క్ కలుస్తూ ఉన్నట్టుగా కొంచెం గచ్చకాయ రంగు షైనీగా ఉంటుంది. కానీ యాక్చువల్గా ఆయన కాన్సెప్ట్ ఏంటంటే డార్క్ గ్రే, అంటే గ్రే కలర్, ఒక సిమెంట్ కలరు, ఒక సిమెంట్ ప్లాస్టింగ్ చేస్తే ఎలా ఉంటుంది, అలాంటి గచ్చకాయ కలరు. తర్వాత నెక్స్ట్ అలా డార్క్ గ్రే కలర్స్తో ఉన్నటువంటివి దాంట్లోని షేడ్స్ ఉంటాయి. ఏంటంటే లైట్ గ్రే, డార్క్ గ్రే, గ్రేలో చాలా వచ్చేస్తుంటాయి. షైనీ గ్రే అని కార్లలో వాళ్ళు విపరీతమైన కలర్లు తీస్తున్నారు, దాంట్లో గ్రే షేడ్స్ చాలా ఉంటున్నాయి. సో ఈ అది ఎవరికి పడుతుంది యాక్చువల్గా, ఆ కలర్ ఎవరికి పడుతుంది ఆ కలరు అంటే ఇది కలర్కి అధిపతి ఎవరు అనే ఒక గ్రహం తీసుకున్నట్టయితే ఈ అధిపతి ఈ గ్రే కలర్కి అధిపతి గ్రహం కేతు గ్రహం.
ఓకే.
సో కేతు గ్రహం కాబట్టి వాళ్ళకి ఆ కేతు గ్రహ లక్షణాలు ఎవరికైతే ఉంటుంటాయో వాళ్ళకి ఈ గ్రే కలర్ మీద మోజు ఎక్కువ ఉంటుంటుంది. చూడగానే అబ్బా అబ్బా అంటుంటారు. సో కాబట్టి వాళ్ళు అవి పెట్టుకుంటే దానివల్ల కొంచెం ఉపయోగం కూడా ఉంటుంది. మరి ఆ కేతు గ్రహ లక్షణాన్ని మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తాం? ఎక్కువగా మంత్రతంత్రాలకి బాగా ఇంట్రెస్ట్గా చూపించేటువంటి వాళ్ళు ఏది చేసినా కొంతమంది ఏమంటుంటారంటే, ఏంటోనండి ఈ మధ్య మా ఇంట్లో అన్నీ ఏది జరగట్లేదు, ఎవరు మంత్రాలు చేయిస్తున్నారో, ఎవరు తంత్రాలు, ఫస్ట్ కాన్సెప్ట్ దాని మీద అంటుంది. అంటే నా ఇల్లు వాస్తు బాగాలేదా, లేకపోతే నా జాతకం బాగాలేదా ఇవి అనుకోరు వాళ్ళు, లేకపోతే నా ప్రయత్నం లోపం అని అనుకోరు. ఏమిటో సార్ నాకేదో మా ఇంటికి ఏదో చేస్తున్నారు సార్ మంత్రాలు అనిపిస్తుంది నాకు అంటే వాటి మీద మక్కువ ఎక్కువ చూపిస్తుంటుంది.
ఉమ్.
అంటే అకల్ సైన్స్ మీద ఎవరు మంత్రాలు చేశారమ్మా, ఎవరు చేతబడి చేశారమ్మా, అనుమానం అంటే అనుమానం అంటే అనుమానం కాదు, అంటే వాళ్ళ ఫస్ట్ థాట్ వెళ్ళేది అక్కడికి వెళ్తుంది. అంటే ఎక్కువగా అలాంటి వాటిని ఇంప్రెస్ చేయడం. లేదు మీ ఏదైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఈ మ్యాజిక్ షోస్ దానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి వెళ్తుంటారు.
ఉమ్.
ఇంద్రజాల మహేంద్రజాలం ఉంటుంది, ఇక్కడి నుంచి అదృశ్యం ఎక్కడికి వచ్చాడు అక్కడి నుంచి ఇలాంటివి ఉంటాయి కదా ప్లేస్, ఇలాంటి పావురాన్ని తీశారు, పేపర్ చింపారు, ఈ ప్లేస్ అని ఇలాంటి వాటిని బాగా తొందరగా ఇంప్రెస్ అయ్యేవాళ్ళు.
ఉమ్.
అంటే ఒకటి మనకి బాగా గుర్తుపట్టేసి అంటే ఊరికే మంత్రాలకి దానికి ఏదైనా దగ్గు జలుబు వచ్చినా కూడా కొంతమంది పిల్లలకి ఏం చేస్తారంటే వెంటనే పిల్లాడు ఊరికే జలుబు వస్తుంది ఎక్కడికైనా దర్గాకి వెళ్తే నల్లదారం కట్టకపోయావు అంటుంటారు, తురకాల దగ్గరికి వెళ్ళి ఇంత తారం కట్టించుకుంటారు. వాళ్ళకి అప్పుడు సాటిస్ఫాక్షన్ అనమాట. ఎన్ని మందులు ఇచ్చినా సాటిస్ఫాక్షన్ కాదు. అంటే ఇట్లాంటి వాటి మీద మమకారాన్ని ఎక్కువ చూపించేవాళ్ళు, ఈ మంత్రతంత్రాల విద్య మీద ఎక్కువ మమకారం చూపించేవాళ్ళు, కొంచెం ఈ కేతుగ్రహ లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. ఇది కాకుండా కొంచెం అప్పుడప్పుడు తరచుగా మూర్ఛ వ్యాధులు కొంతమందికి వస్తుంటాయి, సడన్గా మూర్ఛ వచ్చేస్తుంటుంది. కొంతమంది ఫిట్స్ వస్తుంటుంటాయి, కొంతమందికి ఉన్మాదిలే అరుస్తుంటారు. అంటే మామూలుగా ఏంటో ఏంటో కుక్కలా అరుస్తున్నావు మెల్లగా చెప్పచ్చు కదా అని మనం అంటాం. అంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళు అబ్బా అదరబా అంటే ఏ అలా ఏంటి అంత గట్టిగా అరిచేసేయంటారా, అంత మరీ టూ మచ్గా, మెల్లగా చెప్పచ్చు కదా వద్దని, మరీ అలా అరుస్తున్నాడు మనం అంటాం కొంతమందిని. అంటే ఉన్నట్టుండి పాపం వాళ్ళకి ఏదో చెడు చేయాలని కాదు, అకస్మాత్తుగా అరిచేస్తారు, కేకలు పెట్టేస్తారు, అంటే భరించలేరు, టాలరేట్ కాలేరు. ఇదనమాట వాళ్ళు. వాళ్ళ మనసు మంచిదే కానీ కొన్ని ఫీలింగ్స్ అట్లా ఆ గ్రహ లక్షణాలు. ఇప్పుడు పాము వాడు కేతు గ్రహం పాము, జస్ట్ లైక్ ఇప్పుడు ఏమైనా ఎక్కడికైనా పోతున్న పాము బుస్ అని ముందు కొట్టేస్తుంది ఫస్ట్. అట్లా వీళ్ళేంటి ఫస్ట్, తర్వాత మనం ఏదైనా మ్యూజిక్ ప్లే చేసినా చేసినా కొంచెం డ్యాన్స్ చేస్తుంటే కామ్గా వెళ్తాడు, న్యాచురల్ కామే కదా. కానీ ఆ లక్షణం మాత్రం వీళ్ళు కొంచెం అట్లా సడన్గా రేజ్ అయిపోవడం, సడన్గా కూల్ కావడం, అలాంటి కొంచెం తత్వాలు. అంటే అకస్మాత్తుగా ఆవేశం, అకస్మాత్తుగా కూల్ కావడం, ఇదొకటి. తర్వాత కొంతమంది ఇంకో మెంటాలిటీ ఏంటంటే, అంటే ఈ నేను చెప్పిన మెంటాలిటీస్లో ఏదైనా ఒకటి ఉన్న వాళ్ళు కూడా ఆ కలరు, అందుకే ఇన్ని వేరే కలర్ చెప్తాను డిఫరెంట్.
ఓకే, ఇష్టపడతారు.
కొంతమందికి ఆర్భాటాలు చేయాలని ఎక్కువ ఉంటుంది. పుట్టినరోజు ఇంట్లో చేయొచ్చు కదా, బంకటాలో చేద్దాం సార్, అందరు పిలుద్దాం అనుకుంటున్నాను నేను. ఒరేమ్మ ఎందుకురా ఇంట్లో తెచ్చి కేక్ కోసం మనంతా అప్పట్లో ఉన్న మన పది మందే కదా అంటే, కాదు, వీడికి వీడికి వచ్చేవాళ్ళు ఈ పది మందే, ఇంట్లో కోసుకోవచ్చు, హాయిగా తప్పట్లు కొట్టుకోవచ్చు చక్కగా, మా అంటే వెయ్యి పదివేలు అయిపోతుంది. లేదు బంకటాలో చేద్దాం అనుకుంటున్నాను. బంకటాలు చేస్తే హాల్కే ముప్పై నలభై వేలు ఇవ్వాలి, కా కాబట్టి వేస్ట్గా ఫుడ్ అవుతుంది కాబట్టి ఇంకెవరన్నా పది మంది పిలుద్దాం, డబ్బులు ఎందుకు వేస్ట్, దాని బదులు పది మంది పిలుద్దాం. అరే ఇంత అవసరమా అంటే అవసరం లేని చోట కూడా ఎక్కువ ఖర్చు పెట్టాలని కోరికలు. అంటే తన ఆర్భాటం, అంగు ఆర్భాటం ఎక్కువ. ఫంక్షన్స్కి వెళ్తే చుట్టాలది వాళ్ళది అడుక్కొచ్చుకుని వేసుకుని మరీ చూపించుకుందాం.
ఆ అవసరం మనం ఎలా ఉన్నా మన గౌరవం, మనని గౌరవించేవాడు ఎట్లా పిలుస్తాడు అంటే కాదు, అక్కలతో చెల్లెలతో నగలేసుకుని వెళ్ళే ఆడవాళ్ళు ఉంటారు. లేదంటే వాళ్ళ బండ్లు, స్నేహితుల బండ్లలో పెట్రోల్ పోసుకుని వీళ్ళు పెద్ద కారులో వెళ్ళే వాళ్ళు ఉంటుంటారు. ఈ కారు కాకుండా కొన్ని క్యాబ్ మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోడు, మళ్ళీ తెలిసిపోతుంది అవతల క్యాబ్ అని, వీడి సొంత వెహికల్ అయినట్టుగా ఉండాలన్నమాట. సో ఇలా ఆర్భాటాలను ఎక్కువగా ప్రదర్శిద్దాం అనుకున్నాడు. చెడు కాదు, అంటే వాళ్ళ తత్వం కొంచెం ఆ టైప్లో ఉంటుంది. వాళ్ళకి ఈ గ్రే కలర్ అంటే పిచ్చ ఇష్టం, అది చూడగానే వాళ్ళు ఏదో మెస్మరైజ్ చేసినట్టుగా ఫీల్ అయిపోతారు అబ్బా అని. సో కాబట్టి మేము మా దగ్గరికి వచ్చే జాతకాల్ని మేము ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే, ఎందుకంటే దీనికి వీళ్ళు ఇప్పుడు ఈ గచ్చకాయ రంగు, గచ్చకాయ రంగునే మనం డార్క్ గ్రే అని కూడా మనం ప్రొనౌన్స్ చేస్తాం. అయితే ఈ ఇప్పుడు ఇది దీని దీనికి అధిపతి ఎవరు అనుకున్నాం మనం, కేతువు. సో మా దగ్గర జాతకాలకు వచ్చి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు, టైమ్ ఆఫ్ బర్త్లు చెప్పిన తర్వాత మేము చార్ట్ వేసిన తర్వాత మేము వాళ్ళు మాతో కాస్త పది నిమిషాలు ఇంటరాక్ట్ అవుతారు, వాళ్ళు చూస్తాం, వాళ్ళ మెంటాలిటీని గుర్తుపట్టేస్తాం. గుర్తుపట్టి ఓ అనుకుని బాబు మిస్టర్ ఆఫ్ కేతు నువ్వు, సో కాబట్టి నీకు ఈ కలర్స్ నువ్వు బాగా వాడు ఈ ఈ డేట్లలో అని అన్ని జాతకాలు చెప్తూ ఉంటాం. ఇప్పుడు వెళ్ళిపోతారు ఎక్కడికో, వెళ్ళిపోయిన తర్వాత సడన్గా ఏదైనా కారు కొనుక్కోవాల్సి వస్తుంది, బిజినెస్కి ఏదైనా నేమ్ ప్లేట్ రాయించాల్సి వస్తుంది, విజిటింగ్ కార్డు ప్రింట్ చేయించుకోవాల్సి వస్తుంది. సో ఏమి చేయించుకోవాలి, బాగా మంచి పేరు, ఈ కలర్ వాడచ్చా లేదా అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వీడికి నచ్చిన కలర్ గ్రే కలర్ లేకపోవచ్చు. ఇంకా ఏంటి అన్నీ చూస్తుంటాడు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతుంటాడు. వీడి మనసు ఎప్పుడు డార్క్ గ్రే మీద ఉంటుంది, అది లేదు, అరే దీంట్లో అవైలబిలిటీ లేదా, మరి ఏం తీసుకుంటే బాగుంటుంది, ఏం తీసుకుంటే బాగుంటుంది అని వాళ్ళు చాలా టెన్షన్స్ ఉంటాయి. ఎంబడే మాకు ఫోన్ చేస్తారు, చేస్తే మా అపాయింట్మెంట్ దొరకదు, ఈ లోపల తీసేసుకోవాల్సిన టైం అవుతుంది, ఏదో పనికిరాని తీసుకుంటారు, బయట పోయి నష్టాలు వస్తుంటాయి. దాని బదులు వాళ్ళు తెలుసుకోవడానికి కూడా ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంటుంది. ఏంటంటే కేవలం ఈ గచ్చకాయ రంగు కేతుగ్రహ ప్రభావంతో పుట్టేటటువంటి వాళ్ళు ఈ గచ్చకాయ రంగు వేసుకోవచ్చు. దీంట్లో light grey light grey colour కూడా వేసుకోవచ్చు. అంటే grey colour, dark grey, light grey, any shade. Ash colour అని కొంతమంది పిలుస్తారు దీన్ని, ash colour. So silver colour అని కొంతమంది అంటుంటారు, సిల్వర్ గ్రే, మెటాలిక్ గ్రే అంటుంటారు, మెటాలిక్ గ్రే, ఇన్ని రకాలుగా పిలువబడుతూ ఉంటుంది బయట కార్లలో కానీ బండ్లలో కానీ. Grey colour, metallic grey, milky grey, ash colour, dark grey ఇలా అంటుంటారు. సో ఈ షేడ్స్లో పడేవాళ్ళు కేతుగ్రహ లక్షణాలు కలిగిన వాళ్ళు, ఆ మెంటాలిటీ కలిగిన వాళ్ళు ఎక్కువగా ఉంటారని చెప్తున్నారు. తర్వాత ఈ కలర్ని సెలెక్ట్ చేసుకునే వాళ్ళు ఎక్కువ కొంచెం పొడగరు లక్షణం కూడా ఉంటుంది. అంటే కొంచెం మినిమం పొట్టిలో ఉండరు వాళ్ళు, కొంచెం హైట్ ఉంటేనే వాళ్ళు ఆ కలర్ని కొంచెం బాగా లైక్ చేస్తారు. ఇది కూడా వాళ్ళకి అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంది. మరి ఒకవేళ కర్మగాలి వాళ్ళు ఈ కలర్ కాకుండా మరి అర్జెంటుగా మరి వేరే కలర్ ఏదైనా వేసుకోవాల్సి వస్తుంటే బ్రౌన్ కలర్ వేసుకోవచ్చు. ఎందుకంటే రా ఈ కేతుకి సగభాగం రాహు, తలా తోక కదా, అయితే ఆ రాహుకి బ్రౌన్ అనమాట, గోధుమ రంగు ఇష్టం. సో మిత్రుడు తన భాగమే కాబట్టి ఆ కలర్ని కూడా ఇష్టపడుతుంటాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే కొంచెం మిత్రగ్రహం వైట్, వైట్ బట్టలు వీళ్ళు అంటే వైట్ కలర్ క్లాత్స్, బట్టలు, రంగులు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో మిత్రుడు ఎవరంటే గ్రీన్.
అంటే ఈ గ్రే కలర్ వాళ్ళు కొంచెం ఈ కలర్స్ కూడా వేసుకోవచ్చు సుమా అని చెప్పి. ఈవెన్ డార్క్ బ్లూ ఈ కలర్స్ ఒకవేళ వాళ్ళకి దొరికితే వెహికల్స్ కానీ అవి కానీ లేకపోతే విజిటింగ్ కార్డ్స్, లెటర్ హ్యాట్స్ వేసుకోవడంలో తప్పు ఏమాత్రం లేదు. పొరపాటున కూడా వేసుకోకూడని కలర్స్. అంటే పొరపాటున ఇన్ని షేడ్స్ ఉన్న వాళ్ళకి ఇవి వేసుకుంటే మంచిది. తప్పదనుకున్నప్పుడు ఇలాంటివి తీసుకుంటే నో డేంజర్, నష్టం అయితే రాదు, కానీ ఫెచ్చింగ్ పెద్దగా రాదు. కానీ నష్టపరిచి దివాలా తీసే రంగు మాత్రం రెడ్ కలరు, తర్వాత డార్క్ ఎల్లో కలర్, పచ్చటి పసుపు. డీఫేమ్ అవడం, యాక్సిడెంట్లు కావడం, నష్టపోవడం, రకరకాల ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళకి తన్నుకుని వచ్చేస్తూ ఉంటాయి. సో ఆ గచ్చకాయ కలర్, మీకు ఏదో ఫోన్ కాల్ వచ్చిందన్నారు, ఆ గచ్చకాయ కలర్ యొక్క అంటే వాళ్ళు ఏ తత్వం కలిగిన వాళ్ళు, ఏ తత్వం కలిగిన వాళ్ళకి ఏ రంగు అచ్చొస్తుంది. సో వాళ్ళు ఒకవేళ ఆ కలర్ దొరకకపోతే ఏ కలర్ వేసుకోవాలి, ఒకవేళ పొరపాటున కూడా చీప్లో వస్తుంది ఇన్స్టాల్మెంట్ మీద ఇస్తానన్నా కూడా ఈ కలర్స్ మాత్రం పొరపాటు కూడా వెళ్ళకూడదు, తీసుకోకూడదు.
సార్, అంటే ఏ తారీఖుల్లో పుట్టిన వాళ్ళు ఈ కలర్ని చూస్ చేసుకోవచ్చు?
ఎస్, ఇప్పుడు ఇక్కడ చెప్తాను డేట్స్. ఏడో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై ఐదో తారీఖులో ఎవరైనా పుడితే వాళ్ళకి చక్కగా ఈ రంగుల బట్టలు శుభ్రంగా ఉపయోగపడతాయని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మనతో జాతకాలు చెప్పించుకోలేని వాళ్ళు కూడా డైరెక్ట్గా ఏదైనా కారు కొనుక్కుందాం, బండి కొనుక్కుందాం అనుకున్నప్పుడు ఏడు, పదహారు, ఇరవై ఐదు వాళ్ళు కొనుక్కుంటే తప్పులేదు. ఒకవేళ ఆల్టర్నేట్ డేట్స్ ఇంకేదైనా ఇంకో తారీఖులో పుట్టిన వాళ్ళు కూడా పడుతుందా, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు వాళ్ళు కూడా పర్లేదు, not bad.
Okay.
లేదు అన్నట్లయితే నాలుగు, పదమూడు, తర్వాత ఇరవై రెండు, ముప్పై ఒకటో తేదీలో పుట్టిన వాళ్ళు కూడా ఇది వాడడం వల్ల ఏమాత్రం వాళ్ళకి తప్పు లేదు. అంటే ఫస్ట్ ఛాన్స్ మాత్రం ఈ డేట్లలో పుట్టిన వాళ్ళే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇది గ్రే అన్నట్టు తప్పదు కలర్స్ అని వేరే ఇచ్చాను సరే. మరి ఆ కలర్స్ ఏంటంటే ఈ డేట్లు పుట్టిన వాళ్ళు పొరపాటున గ్రే కలర్ వేసుకుంటే మంచిదే, కాదు అంటే ఇది కూడా వేసుకుంటే తప్పు లేదు వాళ్ళకి. అంటే ఈ డేట్ల వాళ్ళు కూడా ఒకరు వేసుకున్న గ్రే కలర్ తప్పు లేదు అనేటట్టుగా ఈ డేట్స్లో చూపిస్తూ ఉన్నారు.
అంటే ఏ పేరు వాళ్ళు మరి దీన్ని బిలీవ్ చేయొచ్చు?
ఎస్, అంటే దీనికి పేర్లు వచ్చేసరికి ఇక్కడ మీకు అంటే ఇప్పుడు దీనికమ్మా యాక్చువల్గా ఓ ఓంకార్ అనేవాళ్ళు వేసుకోవచ్చు. లేని పక్షంలో ఎన్ హెచ్ ఈ అనే అక్షరాలు వాళ్ళు, లేకపోతే ఇది కూడా కాకపోతే డి ఎం టి బస్ వీళ్ళు ఈ లెటర్స్ మొదటి అక్షరం వచ్చేవాళ్ళు ఈ కలర్స్ని వాడుకుంటే వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. సో తత్వం, కలరు, మిత్ర కలరు, శత్రు కలరు ఏ డేట్లలో వాళ్ళు పెట్టుకోవాలో కూడా చెప్పాను మీరు అడిగినట్టుగా. అట్లాగే ఒకవేళ డేట్ కుదరకపోతే కనీసం ఈ పేర్లతో వచ్చిన వాళ్ళన్నా ఇది పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది.
అలానే నక్షత్రాలు, ఏ నక్షత్రం వాళ్ళకి ఈ కలర్ సెట్ అవుతుంది?
ఒకవేళ ఇది కాదు నక్షత్రాలు కూడా కావాలనుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళు, అశ్విని నక్షత్రం వాళ్ళు, మఖా నక్షత్రం వాళ్ళు గ్రే కలర్ వాళ్ళకి బాగానే ఉంటుంది. అశ్విని నక్షత్రం వాళ్ళు, తర్వాత ఈవెన్ మఖా నక్షత్రం వాళ్ళు ఈ కలర్స్ని వాళ్ళు ఎంత వాడితే అంత చాలా చక్కగా అంటే వాళ్ళకి బాగా ఉపయోగపడడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంటాయి అన్నమాట.
అంటే సార్ ఇప్పుడు నక్షత్రం తెలిసి ఉండాలని రూల్ లేదు, అలానే నేమ్స్లో కూడా కొన్ని కొన్ని చేంజెస్ అనేవి మనకు తెలియకుండానే చేంజెస్ వస్తూ ఉంటాయి. సో ఈ రెండింటిని బేస్ చేసుకోకుండా
ఈవెన్ మూలా నక్షత్రం వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఓ మూల నక్షత్రం.
మూడు.
సో ఆల్టర్నేట్ ఏముందంటే ఏ వారంలో పుట్టిన వాళ్ళు ఈ డార్క్ గ్రే కలర్ని యూజ్ చేయొచ్చు?
ఓకే వాళ్ళకి ఓకే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, వాళ్ళ పేర్లు కూడా తరచుగా మార్చేస్తూ ఉంటారు. సో డేట్ ఆఫ్ బర్త్ తెలియనప్పుడు నక్షత్రాలు కూడా తెలియవు. సో అలాంటి వాళ్ళు మరి ఇప్పుడు మరి ఆల్టర్నేట్ ఏంటండి అంటే కనీసం వాళ్ళు పుట్టిన నేను పుట్టిన కొంతమంది నేను ఐతవారం పుట్టిన, ఆదివారం పుట్టిన, సోమవారం పుట్టిన ఇలా అంటుంటారు, లక్ష్మీవారం పుట్టిన అంటుంటారు. అలా కనీసం వాళ్ళ వారం ఏంటి అనేది అయితే ఫస్ట్ ఛాన్స్ మాత్రం సోమవారం వాళ్ళు సోమవారం నాడు పుట్టిన వాళ్ళు ఈ రంగు వాడచ్చు. ఒకవేళ తప్పదు ఇక నాకు సోమవారంలో లేదు అనుకున్నప్పుడు నెక్స్ట్ ఆల్టర్నేట్ బుధవారం నాడు పుట్టిన వాళ్ళు కూడా ఈ కలర్ వాడచ్చు.
ఓకే,
ఒకవేళ ఇది కూడా కాదన్నప్పుడు శనివారం శనివారం వాళ్ళు కూడా పొరపాటుని రంగులు వాడినా తప్పు లేదు. సో ఇది వారాల వైజ్గా కూడా
అంటే ఈ మూడు వారాల్లో ఎవరు ఎవరు పుట్టినా కానీ ఈ కలర్ని చూస్ చేసుకోవచ్చు. అంటే మీరు ఇంతకు ముందు అన్నారు రెడ్ అండ్ డార్క్ ఎల్లో వీటి వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అని చెప్పేసి. కొంతమంది ఆల్రెడీ దీనికి సంబంధించిన ప్రొడక్ట్స్ని యూస్ చేస్తూ ఉండే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఆల్టర్నేట్ ఏముంది మనకి?
తీసేసుకున్న వాళ్ళు. అంటే ఇప్పుడు ఆల్రెడీ సార్ మీ జాతకాలు మీ ఇవి చూడడానికి ముందే మేము అనుకోకుండా కొనేసాం సార్, మరి మాకు ఎట్లా దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, ఏం చేయాలి అనేటువంటి వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే వీళ్ళు యాక్చువల్గా వైడూర్యం అని ఒక రాయి ఉంటుంది, వైడూర్యం. ఈ రాయిని వాళ్ళు కనుక మెడలో లాకెట్లా వేసుకున్నా ఉంగరంలా వేసుకున్నా వాళ్ళకి గ్రే కలర్ కాకుండా పొరపాటున వేరే రంగులు కొనేస్తే వచ్చేటువంటి ప్రమాదాలు ఏవి కూడా ఇది ఉండగా రాదు. ఇది ఒకటి మెయిన్. టైగర్ స్టోన్ అని ఉంటుంది, టైగర్ టైగర్ స్టోన్ ఒకవేళ అది వేసుకున్నా కూడా దానివల్ల వాళ్ళకి ఎలాంటి దోషాలు అనేవి ఎక్కువగా రావు. ఇంకా తప్పదనుకున్నప్పుడు మూన్ స్టోన్ వేసుకున్న వాళ్ళు కూడా, మూన్ స్టోన్ వీళ్ళకు కూడా పెద్దగా దోషాలు రావు. ఇది కాకుండా స్ఫటికము ఇవి ధరించిన వాళ్ళకి ఒకవేళ ఇది కాని కలర్స్ వేసుకున్న వాళ్ళకి వాటి వల్ల నష్టాలు అనేవి రావు. ఇవి స్టోన్స్గా వేసుకోవచ్చు, బాల్స్ బాల్స్గా కూడా కారు కొంటే ఒక బాల్ని పెట్టుకోవడం, లేకపోతే ఇంట్లో మెయిన్ ఎంట్రన్స్లో టేబుల్ దగ్గర పెట్టుకోవడం, ఇలా పెట్టడం వల్ల దాని ఎఫెక్ట్ వల్ల కూడా దా ఈ ఇవి కాని రంగులు యూజ్ చేసిన వాటి యొక్క దోషాలు తగలనీయకుండా కాపాడుకుంటూ ఉంటారు.
ఓకే, యాక్చువల్లీ డార్క్ గ్రే కలర్ని ఇష్టపడే వాళ్ళే చాలా తక్కువ మంది ఉంటారు, బట్ అందులో కూడా ఇంత డిఫరెంట్గా ఉంటారు అని మాత్రం అస్సలు తెలియదు సార్.
చాలా ఉంటాయి.
చాలా క్లియర్గా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you.
So చూసారు కదా సార్, చాలా ఆ, చాలా క్లియర్గా చెప్పారు. డార్క్ గ్రే కలర్ ఎవరైతే యూస్ చేస్తారో వాళ్ళు ఎలా ఉంటారు, ఎవరు ఆ కలర్ని చూస్ చేసుకోవాలని. ఒకవేళ ఏవైతే మనకి ఆ, కొన్ని నెగిటివ్ కలర్స్ చెప్పారో వాటిని ఆల్రెడీ యూస్ చేస్తున్న వాళ్ళు ఆల్టర్నేట్గా ఏం చేయాలి అనే దానికి కూడా సార్ చాలా క్లియర్గా చెప్పారు. వైడూరియం, క్యాట్స్ ఇలాంటివి ధరించాలి అని చెప్పేసి. ఇవి కనుక మనం పాటిస్తే మన లైఫ్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఎవరికైనా డౌట్ రావచ్చు, ఇవి ఎక్కడ కొనాలి అని చెప్పి, అలానే సిక్స్ జేవిఆర్ వారిని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి. సో సిక్స్ జేవిఆర్ గారితో మాట్లాడి మీరు ఒకసారి జాతకం చూపించుకొని ఆ తర్వాత వీటిని యూజ్ చేయాలి అనుకుంటే కనుక మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ అవ్వచ్చు, అలానే డైరెక్ట్గా కూడా మీరు వచ్చి మాట్లాడచ్చు. అలానే ముందు రోజు అపాయింట్మెంట్ అనేది తీసుకోవాలి. హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు చక్కగా వచ్చి మీరు సార్తో నేరుగా మాట్లాడి మీ జాతకాన్ని మీరు చూపించుకోవచ్చు. మీకు ఏ ప్రోడక్ట్ కావాలో మీరు వీటికి సంబంధించి బయట ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, అవి కూడా సిక్స్ జేవిఆర్ వారి దగ్గరే దొరుకుతాయి. సో తప్పకుండా ఒక్కసారి సిక్స్ జేవిఆర్ వారిని విజిట్ చేయండి. Thank you so much.